ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్ష సిద్ధిరస్తుగా మనం ఈ వీడియోలో పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాల వారికి సరిపోయే అంటే శుభం కలిగించే నక్షత్రాలు ఏవి అంటే, వివాహం చేసుకోవాలి అంటే ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది, ఏ నక్షత్రంలో గృహప్రవేశం చేస్తే సుఖప్రదమైన జీవితం లభిస్తుంది, తొలిసారిగా ఉద్యోగానికి ఏ నక్షత్రం నాడు వెళితే బాగుంటుంది, ఇలాంటి ముఖ్య విషయాలు అన్నీ ఎప్పుడు చేస్తే శుభం కలుగుతుంది అని తెలుసుకునే వరుస క్రమంలో తొమ్మిదవ భాగంలో మనం పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల గురించి వివరంగా తెలుసుకుందాం. నేను ఇంతకుముందు తారాబలం ఎలా చూడాలి అనే వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీరు గనక ఆ వీడియో చూస్తే మీరే సులభంగా ఇతరులకు తారాబలం చెప్పగలరు. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం. మనకు మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలున్నాయి. ఇంతకు ముందు ఎనిమిది భాగాలలో మనం అశ్విని నక్షత్రం నుండి శతభిష నక్షత్రం వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ముందుగా పూర్వాభాద్ర నక్షత్రానికి సరిపడు నక్షత్రాలేమిటో వివరంగా తెలుసుకుందాం. పూర్వాభాద్ర నక్షత్రం వారికి పుష్యమి, మఘ, ఉత్తర, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిష, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆర్ద్ర ఈ నక్షత్రాలు అన్ని శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు ఈ నక్షత్రాలు వీరికి అన్ని శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఇక రేవతి నక్షత్రం వారికి మఘ, ఉత్తర, చిత్త, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఈ నక్షత్రాలు వీరికి అన్ని శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి.
ఇవి పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలకు శుభం కలిగించేటువంటి నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఇంతటితో మన ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించినటువంటి నక్షత్ర బల వివరణ వీడియో సిరీస్ ముగిసింది. ఈ నక్షత్ర బలము, తారాబలము అనేది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసినది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.